హాయ్, హలో, నమస్తే, welcome to Kumar Bike Spares Guntur. బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. మనం ఈ బైక్ వచ్చేసి బాపట్ల దగ్గర కర్లపాలెం యాజలి అంటారు కదా, అట్లాగే ఇటు పొన్నూరు, చందోలు, రెడ్డిపాలెం, యాజలి దగ్గర నుంచి నాని అన్న అనే అతను తీసుకొచ్చారండి. మన వీడియోలో అవి చూసి మన దగ్గర స్పేర్ పార్ట్స్ అవి ఉంటాయి అని చెప్పి తీసుకొచ్చారు. మనం అట్లాగే బండికి ప్రతి ఐటెం ఇచ్చామండి. దీనికి హెడ్లో మన బోరు, ఫుల్ బోరు సామాన్ ఇచ్చాము, క్లచ్ ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు, బోరు వీల్స్ అన్నీ వేసాం, ఇంజిన్ ఆయిల్స్, సైడ్ డోములు అన్నీ ఏ టు జెడ్ ఐటమ్ వేసామండి. దీనికి ఐటమ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర, ఎందుకంటే మనం డైరెక్ట్ ఢిల్లీ నుంచి తెచ్చుకుంటాం. మనం దగ్గరలో ఉన్న మెకానికల్కి సప్లై ఇస్తాము, అట్లాగే కస్టమర్స్ వచ్చినా కానీ మనం ఇస్తామండి ఈ బైక్కి. మీకు కూడా ఏదైనా బైక్కి సంబంధించి మీ బైక్ ఇలా ఉంది అంటే ముందు మాకు ఏం చేస్తారంటే బండి ఫోటో పెట్టి మీకు తెలిసినంత వరకు ఏమేమి పోయినాయో ఒక లిస్టు రాసి పెట్టండి దయచేసి. ఎందుకంటే కాల్స్లో అందరూ ఎట్లా ఉంటుందంటే, అన్న మీది KUMAR BIKE SPERES అన్న అంటారు. నెంబర్ ఇచ్చాం కదా కరెక్ట్గా, సార్ మాకు ఇది కావాలి అని అంటే మాకు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి మనం సమాధానం చెప్పలేకపోతున్నాం కదా. మీ బైక్ కూడా ఇలా ఉంది అంటే నాకు లిస్ట్ రాసి పంపించండి, లిస్ట్లో నేను ఎస్టిమేషన్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు రావాలో వద్దో ఆలోచించుకోండి ఫ్రెండ్స్. బాయ్.